నువ్వు ఎట్లయినా చేసుకో కానీ నువ్వు కులం తక్కువ అయితే అసలు చేసుకోవద్దు, అట్లకైతే నువ్వు చచ్చిపోగానే నువ్వైతే ఇట్లా చేసుకో, మాకు అక్కడ ఉండొద్దు అని ఎట్లా పడితే అట్లా రక్కి బాగా కొట్టిర్రు బాగా. ఇంకా అమ్మ వాళ్ళని చూద్దాం అన్నట్టుగా వచ్చిన అమ్మ వాళ్ళని చూడటానికి వచ్చితే ఇంకా ఊర్లోకి కూడా రానేలేదు మమ్మల్ని. ఇక అమ్మ వాళ్ళు చనిపోయారని వార్త కూడా మాకు చెప్పలేదు, చనిపోయారంట. అమ్మ సమాధి పట్టుకున్నందుకు కలుషితం అయిపోయింది నీ వల్ల, నువ్వు పట్టుకున్నందుకు పాపం అయిపోయింది అనుకొని అమ్మ సమాధి కూడా కూల్చేశారు అక్క, ఎట్ట పడితే అట్ట.
Hello guys, welcome back to Shalini Vlogs. ఈ అక్కకు అయిన స్టోరీ, ఆమె పర్సనల్గా ఆమె ఎదుర్కొన్న స్టోరీ మనతో షేర్ చేసుకోవడానికి వచ్చింది. ఎందుకంటే ఈ సమాజంలో ఇంకా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళకు కొంచెం అన్న బుద్ధి వస్తుంది, కొంచెం మారుతారు. నాలాగా ఎవ్వరు తల్లి నుంచి బిడ్డకు దూరం చేయరు, చిన్న కులాలు మతాలు అని చెప్పి తల్లులు పిల్లలు వేరు చేయరు అని చెప్పి చిన్న స్టోరీ మనకు చెప్పడానికి వచ్చింది. ఎందుకంటే ఒక్కలో ఇద్దరో కనీసం మేము చూసి అయ్యో పాపము అని మారితే బాగుంటుంది. సో హాయ్ అక్క, నీ పేరు?
హాయ్. పుష్ప.
పుష్ప. ఎక్కడి నుంచి వచ్చినావు?
కడప పక్కన పల్లెటూరు.
కడప పక్కన పల్లెటూరు. సరే, నీకు అయిన స్టోరీ ఏంది, బాధ ఏంది, ఏమైంది అక్క?
మాది ఒక family అనమాట. ఇంకా అమ్మ నాన్న నేను మా అక్క ఉంటాం.
మీ అమ్మ, నువ్వు, మీ నాన్న, అక్క.
కొంచెం అయితే ఇట్లా వర్క్ చేసుకోవడానికి వేరే ఊరు వెళ్ళినాం. వేరే ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ వర్క్ చేసుకుంటా ఉన్నాం. అక్క మ్యారేజ్ అయింది అక్కకి.
అంటే డైలీ వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వస్తారు.
అక్కకి మ్యారేజ్ అయింది. నన్ను కాలేజీకి పోతాను నేను. కాలేజీకి పోతున్నాక ఇంకా అట్లా ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు అక్కడ. పరిచయం అయ్యకుండా పరిచయం చేసుకుంటా ఇట్లా అంటే ప్రేమించుకున్నాం. ప్రేమించుకున్న తర్వాత అట్లా అట్లా నడుచుకుంటా మంచిగా ప్రేమించుకొని ఇంకా సంవత్సరం దాకా ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ ఉంటూనే ఉన్నాం. పెళ్ళి చేసుకుందాం అన్నట్టుగా మంచిగా మంచిగా చూసుకుంటా నిన్ను అని చెప్పినాడు అబ్బాయి. చెప్పిన తర్వాత కాకపోతే మా మీద కొంచెం వాళ్ళ కులం తక్కువ అనమాట.
మీ కులం కన్నా వాళ్ళ కులం తక్కువ.
తక్కువ. అట్లా పెళ్ళి చేసుకుందాం, ఇంకా కులం తక్కువ అయితే ఏమైంది, పెళ్ళి చేసుకుంటే హ్యాపీ బతకొచ్చు అన్నట్టుగా ఆలోచించాను నేను కూడా. ఇంకా వెళ్ళిపోయి పెళ్ళి చేసుకుందాం అనుకున్నాం. అయితే అట్లా వెళ్ళడం ఎందుకని చెప్పేసి అమ్మ నాన్నకి చెప్పినాం అనమాట. అమ్మ నాన్న చెప్పిన తర్వాత అబ్బాయి కులం కొంచెం ఇట్లా ఇట్లా అని చెప్పిన. చెప్తే చిన్న కులం వాడిని అట్లా చేసుకుంటావు నువ్వు అమ్మ నాన్న అన్నారు. అట్లా అని బయట వాళ్ళు పెద్దవాళ్ళకు కూడా తెలిసిపోయింది. అట్లా ఎట్లా పడితే అట్లా కొట్టి అట్లా ఆ కులం వాడిని ఎట్లా చేసుకుంటావు నువ్వు అని, చంపుతా నిన్ను అట్లా చేసుకుంటే.
నేను కొట్టిర్రు. ఆ అబ్బాయిని కూడా కొట్టిర్రా?
కొట్టి అట్లా ఆ అబ్బాయి లేడు అప్పటికి.
లేడు, నిన్నే కొట్టిర్రు.
తర్వాత నన్నే కొట్టారు. నువ్వు ఎట్లా ఇంట్లో వాళ్ళు కొట్టారు, కులపోళ్ళు కొట్టారు.
ఎవరు, మీ ఇంట్లో వాళ్ళు కొట్టిర్రా, మీ కులపోళ్ళు కొట్టిర్రా? కులపోళ్ళు కొట్టిర్రు.
అట్లా నీ కూతురు భయం చెప్పవా, అట్లా కులం తక్కువ చేసుకుంటా అంటుంది, మా పొరుగు ఏం చేద్దాం అనుకుంటున్నారు పెద్దవాళ్ళు, ఏ అసలు ఎట్లా అట్లా ఎట్లా చేసుకుంటావు నువ్వు అమ్మాయి అని అట్లా పడితే అట్లా కొట్టారు. రక్కారు. మా అమ్మ వాళ్ళు కూడా ఇంట్లో పెట్టి తాళం వేసి కొట్టారు బాగా తలుపులేసి.
ఇంకా నిర్ణయించుకున్నాం, ఇంకా మేము ఇంకా వెళ్ళిపోదామని. వెళ్ళిపోదామని నిర్ణయించుకుంటే ఇంకా మా అమ్మ వాళ్ళేమో అట్లా నాకు కాపలా కాసారు పోనీయకుండా. కాపలా కాసిన తర్వాత ఇంకా నువ్వు ఎలాంటి వాడినైనా చేసుకో కానీ కులం తక్కువ చేసుకోవద్దు, మన కులం వాడినే వాడు రెండో పెళ్ళైన వాడు పర్లేదు, ముసలోడైనా పర్లేదు, వాడినే చేసుకో అని చెప్పేసి నీకు వాడిని ఇచ్చి చేస్తామని చెప్పేసి అప్పటికప్పుడే సంబంధం
ఫిక్స్ అయ్యారు. అప్పటికప్పుడే నువ్వు వేరేతో ఎవరిని చేసుకోకు, మన కులపోడైనా సరే రెండో సంబంధం, ముసలోడైనా రెండో సంబంధం అయినా అంటే నీకు రెండో సంబంధం బోర్డు తెచ్చినా ముసలోని తెచ్చినా రెండో సంబంధం అయిననే.
అని రెండో పెళ్ళైన ముసలోడైనా సరే నీకు ఇచ్చి చేస్తాం కానీ మేము మటుకు రెండో సంబంధం అయినా నువ్వు ఎట్లయినా చేసుకో కానీ నువ్వు కులం తక్కువ అయితే అసలు చేసుకోవద్దు, అట్లకైతే నువ్వు చచ్చిపోగానే నువ్వైతే ఇట్లా చేసుకో, మాకు అక్కడ ఉండొద్దు అని ఎట్లా పడితే అట్లా రక్కి బాగా కొట్టిర్రు బాగా. ఆ అబ్బాయిని కూడా పిలిపించి కొట్టిర్రు. ఆ అబ్బాయిని వదిలిపెట్టి మా అమ్మాయిని మర్చిపో, మా అమ్మాయి ఎమ్మట పడమాకు, మా అమ్మాయి పెళ్ళి చేస్తున్నాం అని చెప్పేసి ఇంకా అక్కడ ఉంచారు. ఇంకా రూమ్లో బంధించి తర్వాతకి వెళ్ళి సంబంధం చేసి ఇంకా పెళ్ళి చేయబోతుంటే నేను ఈ అబ్బాయికి ఫోన్ చేసి ఇట్లా వెళ్దాం రా అని చెప్పేసి ఆ అబ్బాయితో వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయినావు.
వెళ్ళిపోయిన తర్వాత ఇంక అట్లా అట్లా ఒక సంవత్సరం దాకా బాగానే ఉన్నాం. ఇక అమ్మ వాళ్ళని చూద్దాం అన్నట్టుగా వచ్చిన అమ్మ వాళ్ళని చూడటానికి వచ్చితే ఇంకా ఊర్లోకి కూడా రానియలేదు మమ్మల్ని. బాగా కొట్టిన తర్వాత రక్తాలు అవన్నీ వచ్చినాయి, ఇద్దరు కొట్టినాయి. సర్లే ఎట్ట కొడుతున్నారులే తర్వాత వాళ్ళే మారిపోతారులే అని చెప్పేసి ఇక మళ్ళీ వెళ్ళిపోయినాం, హైదరాబాద్ వచ్చేసినాం. మా ఆయన ఏమన్నాడంటే మిమ్మ వాళ్ళే చిన్న మారుతారులే, వాళ్ళు తెలుసుకుంటారులే అని చెప్పేసి వాళ్ళే తెలుసుకుంటారులే, ఇంక ఇప్పుడు గట్టా ఒక బాబు కదా మనకి, ఇంకా మళ్ళీ ఇంకో బాబు పుట్టిన తర్వాత
ఎన్ని మీకు పెళ్ళైనాక ఎన్ని సంవత్సరాలు పుట్టిండు బాబు?
3 నెలలకి అప్పుడు ప్రెగ్నెంట్ అమ్మట్లోనే.
ప్రెగ్నెన్సీ అయిపోయింది, 3 నెలలుగా ప్రెగ్నెంట్.
ఇంకా అట్లా అన్న తర్వాత ఇంకా ఇక మేము వాళ్ళే మారుతారులే, మళ్ళీ రెండోసారి పోదాం అని చెప్పేసి ఇక అమ్మ వాళ్ళు చనిపోయారని వార్త కూడా మాకు చెప్పలేదు, చనిపోయారంట.
మీ అమ్మ చనిపోయిందని నీకు కాల్ ఎవరు చేసిరక్క?
పక్కన చూస్తారు కదా వాళ్ళు చేశారు. అమ్మ చనిపోయిందని కాల్ వస్తే వెళ్తే గురకా గుడ్డేసుకొని పోయినాం, మా ఆయన నేను చిన్న బాబు. పోతే వాళ్ళకి గుర్తుపట్టి ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు మా ఆయనని నన్ను. అక్కడికే మా ఆయనకి కాలు ఫ్రాక్చర్ ఉంది బాగా, కాలుకి కుట్లు పడ్డాయి. దాని మీద మళ్ళీ కొట్టారు, బాగా కొట్టారు. చిన్న పాపను కూడా చేయబట్టుకుని ఇట్లా లాగితే పాపకి చెయ్యి అంతా బాగా వాసిపోయింది.
అబ్బా.
అట్లా ఎందుకు చేస్తారు? కులం వాళ్ళని చేసుకో అంటే మన కులం కాని వాళ్ళు చేసుకుంటే అట్లా చేస్తారా? ఎందుకు ఇట్లా చేస్తారు పెద్దవాళ్ళు? నాకు అర్థం కావట్లేదు. ఇష్టపడగా చేసుకుంది, హ్యాపీగా ఉన్నా కదా, వేరే కులం చేసుకున్నా హ్యాపీగా చూసుకున్నాను, మంచిగా చూసుకున్న మా ఆయన. ఇంతవరకు కూడా రిమార్క్ లేదు, బాగా చూసుకొని మంచిగా పెట్టేవాడు, మంచిగా నా బాబుని కూడా నన్ను బాగా చూసుకునేవాళ్ళు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలనుకుంటే చూద్ది అనమ్మ అంటే చూస్తే ఆడ చూసాను మా అమ్మ వాళ్ళ దగ్గర పోయి, ఊర్లోకేమో రానియరు.
చూడలేవా ఇవాళ?
ఆహా, ఇట్లా ఇట్లా చేసుకున్న కొత్తలో చెప్పేవాడు, మీ అమ్మ దగ్గర పోయి చూద్ది కానీ అమ్మ అట్ట ఎట్లా పోయాను రానిరు వాళ్ళు. ఇంకా అట్లా చనిపోయేదాకా పోయినప్పుడు ఇక అట్లా చేసిర్రు చూడు, ఎట్లా ఎట్లా పడితే ఎట్లా ఎందుకు చేస్తారు.
కొట్టడము.
ఇట్లా కులం కాని చేసుకుంటే చంపుతారా ఇట్లా ఎట్లా పడితే అట్లా అని సర్లే కొట్టులే అని ఇంకా హాస్పిటల్ పోయి చూయించుకున్నాం, మంచిగా ఉంది. ఇక పోయినాం. తర్వాతకి ఇంకా అమ్మ సమాధి చూద్దామని మా ఆయన తెలియకుండా నేను ఒక్కదాన్నే పోయినా.
ఎన్ని సంవత్సరాలకు?
తర్వాత సంవత్సరం తర్వాత, 2 సంవత్సరం తర్వాత అమ్మ సమాధి చూద్దామని పోతే, పోయిన తర్వాత ఇక అక్కడ ఎవరో చూసి చెప్పారంట పలానా అమ్మాయి వచ్చింది అని.
సంవత్సరం తర్వాత.
మా అక్క కూడా చూసి అట్లా పడితే, ఎందుకే మా పరువు తీసినావు కదా ఇప్పటికే, మీ వల్ల మా పరువు పోయింది, అమ్మ నాన్న కూడా దూరం అయిపోయారు నాకు, ఇంకెట్లనే బతకనివా నన్ను కూడా ఇక్కడ ఉండనివా ఊర్లో, ఇట్లా ఉండనివా నన్ను బతకనివా అని ఇట్లా చెప్పారు. నేను మంచివాడిని చేసుకున్నా కదా, కులం తక్కువైతే ఏందక్క, బాగానే చూసుకున్నాడు అక్క నన్ను, కులం తక్కువైనా పర్లేదు అక్క, ఏమైంది అక్క, మంచిగా చూసుకునే వాళ్ళు ఉంటే చాలక్క అని ఇట్లా చెప్పిన. నాకు నువ్వు వద్దే ఈడ నుంచి పో అని వెళ్ళిపో అన్నాక ఈ లోపల అక్క తిట్టి వెళ్ళిపోయింది. బయట వాళ్ళకి పెద్దవాళ్ళకి తెలిసింది నేను వచ్చినట్టు.
మీ అక్క ఊర్లోనే ఉంటుందా?
ఊరికి వచ్చేసింది. సంవత్సరికం ఇట్లా చేస్తారు కదా, అట్లా అక్క చేయడానికి వచ్చింది. నేను కూడా అట్లా ఉందని వెళ్ళిన. చూడటానికి వెళ్తే ఇంకా అక్క తిట్టేసింది, అయిపోయింది. పెద్దవాళ్ళకి తెలిసింది నేను వచ్చినట్టు. పెద్దవాళ్ళకి తెలిసిన తర్వాత అమ్మ సమాధి పట్టుకున్నందుకు కలుషితం అయిపోయింది నీ వల్ల, నువ్వు పట్టుకున్నందుకు పాపం అయిపోయింది అనుకొని అమ్మ సమాధి కూడా కూల్చేశారు అక్క, ఎట్ట పడితే అట్ట. నువ్వు రాక నువ్వు ముట్టుకున్నందుకు నీది మొత్తం శని తగిలింది అమ్మకి అని ఎట్లా పడితే అట్లా కూల్చి నన్ను పంపించి నెట్టేశారు బాగా.
మీ అమ్మ సమాధి నువ్వు ముట్టుకున్నందుకు కూల్చేసిరు, అంటే గులగొట్టిరు.
కూల్చేశారు, కూలగొట్టేశారు.
ఎందుకు?
నువ్వు పట్టుకున్నందుకే నువ్వు బజారు దానివి ఎట్లా అయిపోయినావే, నువ్వు పోయినవే, నువ్వు ఒక తల్లిని పట్టుకోమాకు ఇట్లా సమాధి పట్టుకుంటే నీ వల్ల పాపం తగిలింది సమాధికి కూడా అని సమాధి కూడా ముట్టుకొని లేదు అసలు నన్ను.
ఏడవకక్క.
తిట్టారులే అని చెప్పేసి కొట్టినారు. మళ్ళీ పోయినా. ఇంకా అప్పటికి నువ్వు ఎందుకు వెళ్ళావమ్మ, మా ఆయన ఫోన్ చేసి ఇట్లా అన్నాడు, ఇట్లా జరిగిందని చెప్పిన, నువ్వు పో అట్లా పోమాకు నాకు చెప్పకుండా అని అన్నాడు. అంతే జరిగింది.
మీ అక్క కూడా ఇప్పుడు నీతో మాట్లాడతలేదు?
అక్క కూడా మాట్లాడట్లా.
మాట్లాడుతుంది, అమ్మ నాయన కూడా లేదు. మీ అక్క ఓకే.
కులం ఇట్లా కులం తక్కువ చేసుకుంటే తప్పేముంది, తప్పేం లేదు కదా, వాళ్ళు మంచిగా చూసుకుంటారని బాగా చూసుకుని మా ఆయన.
సో
కులం తక్కువైతే ఏమైంది?
సో అక్క మన దగ్గరికి ఎందుకు వచ్చిందంటే ఆమెను ఇంకా పర్సనల్గా నేను అడగలేకపోతున్నా, ఇక ఊరు డీటెయిల్స్ ఇవి అడగొద్దు కాబట్టి అడగలేకపోతున్నా. అక్క మన దగ్గరకు ఎందుకు వస్తుందంటే ఇట్లా నేను కులం తక్కువనే చేసుకున్నా, నా లైఫ్లో ఇట్లా అయ్యింది అక్క. సో నువ్వేమో చూసేటోళ్ళకి ఏం చెప్దాం అనుకుంటున్నావు అక్క?
చూసేటోళ్ళకి ఏం చెప్పను అవసరం, ఏ ఒకటే చెప్దాం అనుకుంటున్నా, కులం తక్కువైతే ఏమైంది, మంచి వాళ్ళు ఉంటే చాలు. ఇట్లా పెద్దవాళ్ళు ఇట్లా చేయకండి. లవ్ చేసుకుంటే లవ్ చేసుకున్న అమ్మాయిని కూతుర్ని కానీ కొడుకైనా సరే కలపండి, అది ఒక్కటే చెప్దాం అనుకుంటున్నా.
అక్క లవ్ చేసుకుంటే మీ పిల్లలని ఆడు మంచోడా చెడ్డోడా ఇది చూడండి, కానీ కులం తక్కువనా ఎక్కువనా అది మనకన్నా కులం తక్కువడా ఎక్కువ ఇది చూడకండి.
చూడకండి.
వాడికి ఎంత సంపాదిస్తుండు, జాబ్ ఉందా లేదా, లేకపోతే
మన కూతురు మంచిగా ఉంటుందా లేదా, మన కూతురు బాగా బతికిద్దా లేదా అని చూడండి. అంతేగాని పెద్దవాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
మంచోడా లేడా, మనం కూతుర్ని పోషిస్తాడా లేదా ఇది చూడండి. కానీ కులము అది ఇది ఏందబ్బా, ఎవరిని కోసినా ఒకటే రక్తం వస్తుంది, అర్థమైందా? ఇప్పుడు ఒకవేళ కులము అని చెప్పి ఒక చిన్న మచ్చతోని ఒక బిడ్డకు తల్లిదండ్రులను దూరం చేసిండు, వాళ్ళని ఫిజికల్గా వాళ్ళని కొట్టి వాళ్ళ బాడీలు అవి డ్యామేజ్ చేసిండు. అంతేకాకుండా ఆమె ఇప్పటికీ అయ్యో మా అమ్మ నాయన దగ్గరికి నేను కనీసం చివరి చూపులు కూడా చూడలేకపోయిన దగ్గర నుంచి అని చెప్పి ఆమె ఎంత ఏడుస్తుందంటే అంత బాధపడుతుంది, చెప్తున్నా కదా. సో చిన్న చిన్న బాబుకు వాళ్ళ అమ్మమ్మని చూడాలని వచ్చినప్పుడు చిన్న పాపను అన్న, మీ అమ్మమ్మ తెలుసా అంటే తెలియదు అక్క మమ్మల్ని కొట్టిర్రు అని చిన్న బాబు చెప్తుండు తెలుసా. ఈ జనరేషన్లో కులాలు మతాలు అసలు ఉండొద్దు కూడా. సో కొంచెం జాగ్రత్త, ఇట్లా మీ పిల్లలను దూరం చేసుకోకండి. ఎవడో కులము అది ఇది అని మనకు రూపాయి పెట్టది, రూపాయి చేయదు, మీ పిల్లలను దూరం చేసుకోకండి, అంతేనాక.